స్టార్ట్ చేయొచ్చమ్మా?
ఓకేనా? ఒక్క నిమిషం. ఆయన కూర్చున్నది వస్తుందబ్బా, కూర్చొని ఉన్నారు.
చూడు రారా రారా.
అదిగో వస్తుంది, వాళ్ళకి వస్తుందబ్బా.
లింక్ ఇది ఓపెన్ చేసి
ఏ లింకు?
లింక్
ఏబిఎన్ లింకే ఓపెన్ చేశారు.
మీరే పంపించిన లింకే.
ఓకే, స్టార్ట్ చేయొచ్చా?
రెడీ.
చేయరా? ఓకేనా?
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం పదివేల మెగావాట్ల సోలార్ పవర్ టెండర్లను పిలిచి తొమ్మిది వేల మెగావాట్లని అదానీ కంపెనీల ద్వారా దొడ్డిదారిన కొనేటువంటి ప్రయత్నం చేయడాన్ని, దానిలో జరిగినటువంటి అవకతవకల్ని నేను ఎత్తి చూపడం జరిగితే ప్రభుత్వం నుంచి సమాధానం రాకుండా ఒక స్టేట్మెంట్ మాత్రం రిలీజ్ చేశారు. ఆ స్టేట్మెంట్లో ఎక్కడా కూడా నేను లేవనెత్తినటువంటి అంశాలకు కానీ ప్రశ్నలకు కానీ సూటిగా కానీ స్పష్టంగా కానీ సమాధానాలు చెప్పకుండా సంబంధం లేనటువంటివి, ఈ అంశానికి దూరంగా ఉన్నటువంటి అనేక అంశాలని ప్రస్తావించి తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకు అనంటే వారు చేస్తున్నటువంటిది సరైనటువంటిది కాదు, తప్పు చేశారు కాబట్టి తప్పించుకు తిరుగుతున్నారు అనేటువంటిది నేను స్పష్టంగా తెలుసుకున్నా. ఈ Press Meet కూడా మంత్రి పేరు మీద రిలీజ్ చేశారు. కనీసం మంత్రి గారికి ఇందులో వాస్తవాలు తెలుసా? ఇవాళ నేను అడుగుతున్నా, బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఇందులో వాస్తవాలు తెలుసా? నేను అడిగిన ప్రశ్న సింపుల్, స్ట్రైట్ ఫార్వర్డ్. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందు టెండర్లు పిలిచింది, ఆ టెండర్లు అదానీ కట్టబెట్టబడ్డాయి, దాని మీద ఆరోపణలు వస్తే కోర్టుకు పోతే కోర్టు కొట్టేసింది. మళ్ళీ అదే అదానీ గారు ఢిల్లీలో SECI solar energy corporation of India ద్వారా ఎప్పుడో దాదాపు ఇరవై రెండు నెలల క్రితం వేసినటువంటి టెండర్లు రెండు రూపాయల తొంభై మూడు పైసలకు వస్తే వీళ్ళకి వచ్చి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఇస్తాను అని అంటే రాత్రికి రాత్రి మీరు ఒప్పుకున్నారు. నేను అడిగిన ప్రశ్నలు రెండే రెండు. సెకీ దగ్గర ఇవాళ ఇవాల్టికి ఇవాళ సెకి అనేది నిరంతరం టెండర్లు పిలుస్తూనే ఉంటుంది. ఆ కార్పొరేషన్ ఎవరికి కావాల్సిన పవర్ వాళ్ళు వెళ్ళి కొనుక్కోవచ్చు. Solar energy corporation of India పిలిచినటువంటి టెండర్లలో దాదాపు ముప్పై నలభై టెండర్లని మనం పరిశీలించుకోవచ్చు. ఒక పది టెండర్లు క్లియర్గా మన కళ్ళ ముందు ఇప్పుడు కనపడుతున్నాయి. ఏంటి అని అంటే రూపాయి తొంభై తొమ్మిది పైసలు, రెండు రూపాయలు, రెండు రూపాయలు ఒక్క పైసా, రెండు రూపాయల నలభై ఒక్క పైసా, రెండు రూపాయల ఇరవై తొమ్మిది పైసలు, ఇట్లా రకరకాల బిడ్లు ఉన్నాయి. నేను ఇవేవి కూడా నేను చెప్పే ఫిగర్లు కాదు. సెకీ దగ్గరికి వెళ్ళి ఎన్ని బిడ్లు ఉన్నాయి అనేటువంటి చూసుకుంటే చాలా క్లియర్గా కనపడతాయి. రూపాయి తొంభై తొమ్మిది పైసలకి కరెంటు ఒక యూనిట్ దొరుకుతుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొనాలి అని ఏ రకమైన నిర్ణయంతో, ఏ రకమైన ఆధారాలతో మీరు నిర్ణయం తీసుకున్నారు? Number one. Number two, ఇది సెకీ డిస్కవర్డ్ ప్రైజ్ అని చెప్పి రాశారు. అంటే ఎంత సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. What is the discovered price అనేటువంటి మీనింగ్ ఏంటి? టెండర్లో ఏం ధర వస్తే అది. టెండర్లో ఎంత వచ్చింది? రెండు రూపాయల తొంభై మూడు పైసలు వచ్చింది. మీ దగ్గరకు వచ్చి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఇస్తున్నాను అని ఆఫర్ ఇచ్చాడు. ఏంటి? దీపావళి డిస్కౌంట్ సేలో, ఆషాఢం డిస్కౌంట్ సేల్ ఇచ్చినట్టు మీకు ఇచ్చాడు. ఎట్లా? కళ్ళ ముందు కనపడుతుంది. పక్కనోడు రెండు రూపాయలకు అమ్మే సరుకుని రెండు రూపాయలు తొంభై పైసలకేసి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి మీకు డిస్కౌంట్ ఇస్తానంటే అబ్బా డిస్కౌంట్ వచ్చింది డిస్కౌంట్ వచ్చిందని మాకు చెప్తున్నారు. చెవిలో పూలు పెట్టుకున్నారా వినటానికి? It's very clear. రెండు రూపాయల టెండర్ను వదిలేసి మీరు రెండు నలభై తొమ్మిది పైసలకు పోయే ప్రయత్నం చేస్తున్నారు. అది రెండు నలభై తొమ్మిది కూడా కాదు, అది రెండు నలభై తొమ్మిది కూడా కాదు. అవునా కాదా అని నేను సవాల్ చేశా. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలను మీరు చెప్పారు, కొంతసేపు అన్నీ పక్కన పెడదాం. అది రెండు రూపాయల నలభై తొమ్మిది కాదు, ఇంకా ఎక్కువ, మూడున్నర నుంచి నాలుగు రూపాయలు పడుతుంది. కాదా అవునా సమా సమాధానం చెప్పమంటే అది చెప్పకుండా ఏపీఈఆర్సీ ఇంకోటి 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 అనేటువంటి మాటలు తెచ్చారు. ఎస్, ఇది ఖచ్చితంగా రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కాదు. దీంట్లో అనేక ధరల్ని దొడ్డిదారిన చేర్చారు. ఇవన్నీ కలిపితే నేను ఇవాళ ఖచ్చితంగా చెప్తున్నా మూడున్నర నుంచి నాలుగున్నర రూపాయలు పడుతుంది. ఇది ప్రజల్ని మోసం చేయటమే కాదు అని అంటే నేను చర్చకు సిద్ధంగా ఉన్నా. ఎక్కడికైనా ఎవరి దగ్గరికైనా నేను చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నా. రెండవది, మీరు ఇంకా మా దాంట్లో విచిత్రంగా చెప్తున్నారేంటి, ఈ రాష్ట్రంలో పెట్టడం కన్నా బయట రాష్ట్రాల నుంచి పవర్ కొంటే చవక, అదేదో పవర్ నార్త్ టు సౌత్ వస్తుందంట. నీరు పల్ల మెరుగు అన్నట్టుగా ఇదేమన్నా పవర్ కూడా ఒక కనెక్టివిటీ ఉందండి. శ్రీశైలం లోతుల్లో నుంచి పవర్ జనరేట్ అయితే శ్రీశైలం కొండలకు ఎక్కుతుంది, హిమాలయాలకు ఎక్కుతుంది పవరు.
విచిత్రమైన మాటలు, చిత్రమైనటువంటివి చెప్తే ఈడ అమాయకులు ఎవరు నమ్మడానికి సిద్ధంగా లేరు. ఇవాళ నేను క్లియర్గా చెప్తున్నా, మీరు మీరేం చెప్తున్నారు? Andhra Pradesh లో కొనటం కన్నా రాజస్థాన్లో ప్లాంట్ పెట్టి ఇక్కడ కొంటే చౌక అని. ఎట్లా, ఏ ఏ రకంగా చెప్తున్నారా మీరు? ప్రజలు ఇంత అమాయకులు అనుకుంటున్నారా? ఎందుకు అనంటే కేంద్ర ప్రభుత్వం ఐఎస్టిఎస్ ఛార్జెస్ అంటే ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ మీద మాకు వెలుసు వెసులుబాటు కల్పించింది కాబట్టి చౌక అని. ఎప్పటిదాకా ఇచ్చారండి inter state service charges? March twenty second వరకు. నేను గవర్నమెంట్ గెజెట్ చూపిస్తున్నా. గవర్నమెంట్ గెజెట్ కాపీని గవర్నమెంట్ గెజెట్ కాపీని ప్లస్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్డర్స్ని, భారత ప్రభుత్వ ఇచ్చినటువంటి గెజెట్ దీంట్లో క్లియర్గా ఎప్పటిదాకా ఇచ్చారు అని అంటే ఎయిత్ నవంబర్న దానికి ఎక్స్టెన్షన్ ఇచ్చారు. Has extended the waiver date from thirty first March twenty two to December twenty second. December twenty second లోపల ప్రారంభమయ్యేటువంటి వాటికి మాత్రమే ఈ వెసులుబాటు అని. మీరు అదే స్టేట్మెంట్లో కాంట్రడిక్షన్ ఏమి ఇచ్చారు? రెండు వేల ఇరవై నాలుగులో ఈ పవర్ కొంటున్నాము అన్నారు. అంటే మీకు ఇది అప్లై కాదు. అప్లై కానప్పుడు మీరు పే చేయాల్సిందెంత? రూపాయి యాభై పైసలు యూనిట్కి అదనంగా చెల్లించాలి. రైట్. ఇంకో ఫ్యాక్టర్, ఇది చాలా టెక్నికల్ సబ్జెక్టు, దయచేసి నేను కొంచెం టైం తీసుకుంటున్నా. ఈ ఐఎస్టిఎస్ ఛార్జెస్ కూడా ఉచితం అని చెప్పి మీరు చెప్తున్నారు. ఇది ఉచితం కాదు. దీన్ని మరో రూపంలో రాష్ట్రాలు భరించాల్సి వస్తుంది. సోషలైజేషన్ పేరుతో హోస్ట్ స్టేటు, రిసీవింగ్ స్టేటు ఏదైతే ఉందో ఈ రెండు పే చేస్తున్నారు. రిసీవింగ్ స్టేట్ మనమైతే దాదాపు ఎనభై శాతం ఖర్చు మనం పెట్టాల్సిందే. అంటే యూనిట్కి రూపాయి సోషలైజేషన్ పేరుతో మనం చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. ఐఎస్టిఎస్ ఇంక్రిమెంటల్ ఛార్జెస్ కావచ్చు, లేకపోతే లాసెస్ రూపంలో కావచ్చు, సోషలైజేషన్ పేరుతో కావచ్చు, రూపాయి చెల్లించాల్సినటువంటిది ఉంది. ఏ రకంగా ఉచితమవుతుంది? అరే ఇన్ని కథలు ఎందుకయ్యా? మీరు టెండర్ పిలిచారు సంవత్సరం కిందట. ఈ రాష్ట్రంలో ఏమని చెప్పారు? మీ జ్యుడిషియల్ ప్రివ్యూ దగ్గరికి వెళ్ళి, ఇవన్నీ మీ చెప్పిన డాక్యుమెంట్లు, నేనేమి కొత్త చెప్పడంలా. దాంట్లో ఏమని చెప్పారు మీరు? The government of A P has proposed after considering all pros and cons from the ground studies and that the solar plants established in other states functioning decided from its viability by establishing a solar plants by developing solar parks in different locations. దేశం మొత్తం చూసిన తర్వాత సోలార్ పార్క్స్ డెవలప్ చేయాలి అని మేము నిర్ణయం తీసుకున్నాం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత మీరు మీ దగ్గర ఆ సౌకర్యాలు ఉన్నాయా లేవా అనడానికి ఎవరో ఒకరు అబ్జెక్షన్ లేవనెత్తితే మీరు రిప్లై ఇచ్చారు. ఏమని ఇచ్చారు? చాలా దగ్గరలు ఇచ్చారు. నేను ఒక్క పాయింట్ చెప్తున్నాను అంతే.
The evacuation for the proposed six thousand fifty megawatts of solar power projects is planned by using the existing margins in the transmission system with only augmentation of existing transmission system and without any major investment for the new transmission system. ఆరు వేల మెగావాట్లని ఇమీడియట్గా తీసుకోవడానికి ఏ రకమైనటువంటి అదనపు పెట్టుబడి లేకోకుండా ఈ రాష్ట్రంలో లైన్లు సంసిద్ధంగా ఉన్నాయి. భూములు చంద్రబాబు హయాంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. ట్రాన్స్మిషన్ లైన్లని, గ్రీన్ కారిడార్లని చంద్రబాబు సమయంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. మీరేదో మేము అదనంగా పెట్టారంటున్నారు, ఫైన్. ఈ రాష్ట్రంలో ఇంత వ్యవస్థ ఉన్నప్పుడు మీరు పొరుగు రాష్ట్రాల నుంచి కొనాల్సిన పరిస్థితి ఏంటి? మాకు మళ్ళీ కథలు చెప్తారా? ఏమని? విజయవాడకి పవర్ రావాలంటే తమిళనాడు పోయి కర్ణాటక పోయి Andhra కు రావాలని. ఏంటిది? అంటే మంత్రి గారు తెలిసి మాట్లాడుతున్నారా, లేక ఈ అధికారులు చెప్పిన మాటల్ని మాట్లాడిస్తున్నారా? అరే అంటే దీన్ని ఒక అధికారి ఇట్లాంటివి మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా క్రిమినల్ కేసెస్ పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా తప్పుదోవ పట్టించడం ప్రజల్ని. సో డెఫినెట్లీ దీంట్లో చాలా ఇదొకటి అద్భుతమైన లైన్లు ఉన్నాయన్నారు, మనం వేయాల్సిన పనే లేదన్నారు, అయిపోయింది. రెండవది ఐఎస్టీఎస్ ఉందా? లేదు, డిసెంబర్ ట్వంటీ సెకండ్ వరకే ఉంది. ఒకవేళ ఉంది అనుకున్న సోషలైజేషన్ ఛార్జెస్తో వన్ రూపీ పడుతుంది. ప్లస్ ఈయన ఇంపోర్ట్ చేసుకున్నాడంటే కస్టమ్స్ డ్యూటీ పాస్ ఓవర్ పేరు మీద మళ్ళీ పడుతున్నాయి. ఇవన్నీ కలిపితే మూడున్నర నుంచి నాలుగున్నర రూపాయలు ఖచ్చితంగా పడుతుంది. అదే ఈ రాష్ట్రంలో పడితే అదే రెండు రూపాయలకే పవర్ వస్తుందో, రెండు రూపాయలు పది పైసలకు వస్తుందో. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలు పది మంది అన్న దాని మీద బతుకుతారు. ఆ జిఎస్టీ మన రాష్ట్రానికి వస్తుంది. ఈరోజు మీరు ఇచ్చేటువంటి జిఎస్టీ గుజరాత్కు పోతుంది, ఉద్యోగాలు రాజస్థాన్కు పోతున్నాయి. రెండవది, మీరు గతంలో పిలిచిన టెండర్ మోడల్ ఏంది? బూ మోడల్. బూ అంటే BOOT, build operate, build own operate and transfer. అంటే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల పాటు నువ్వు నడిపి మళ్ళీ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసే మోడల్ గతంలో పిలిచారు. దాని ప్రకారం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు వచ్చింది. మళ్ళీ ఇవాళ అదాని వాళ్ళు ఇస్తున్నది ఎంత? మీరు అనుకున్నట్టు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు మీకేదో ఆషాఢం ధమాకా సేల్ ఆఫర్ చేసినారంటే అది బూట్ మోడల్ కాదే, బూ బిల్డ్ ఓన్ అండ్ ఆపరేట్ అంటే వాడిదే అది జీవితకాలం. డబ్బులు మనం కట్టాలి, వాడి సొంతం. మీకేమన్నా మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ముప్పై ఏళ్ల తర్వాత వ్యక్తిగతంగా మీకు ట్రాన్స్ఫర్ చేస్తానని ఏమన్నా చెప్పాడా? మాకు అగ్రిమెంట్లో అయితే అది భూ మోడల్ కనపడుతుంది. లేక ముప్పై ఏళ్ల తర్వాత మీకు ఎవరికన్నా ట్రాన్స్ఫర్ చేస్తానన్నాడా? మాకు స్పష్టంగా అర్థమైంది ఏంటంటే గతంలో రాష్ట్ర ప్రభుత్వం పిలిచింది బూట్ మోడలు, ఇది లూట్ మోడల్.
ప్రజాధనాన్ని లూటీ చేసేటువంటి మోడల్ ఇది. ఇప్పటికైనా వాస్తవాలు చెప్పమంటారు. నేను ఎవరు మాట్లాడిన అధికారుల్ని దయచేసి మరీ ప్రజల్ని మోసం చేసేటట్టు అమాయకులుగా అన్నట్టుగానే మాట్లాడొద్దండి. కాలం ఇట్లే ఉండదు. మనం అందరం కూడా రాజ్యాంగానికి చట్టానికి లోబడి ఉండాలి. వీళ్ళకి ఖచ్చితంగా భవిష్యత్తులో వీళ్ళందరూ కూడా సమాధానాలు చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. అవసరమైతే కోర్టులను కూడా తిరగాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి ఇట్లాంటి నిర్ణయాలు తీసుకునేకొస్తే. రెండవది, మూడవది, అసలు ఈ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై నాలుగులో కొంటామంటున్నారు, రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ చేస్తామంటున్నారు. ఈ రోజే పవరు రూపాయి తొంభై తొమ్మిది పైసలకు వస్తే రెండు వేల ఇరవై నాలుగుకి నువ్వు కొనేటువంటి పవర్ ఎంత ఉంటుందంటే ఇప్పటికి స్టడీస్ ప్రకారము రూపాయి ఇరవై ఆరు పైసలకు పవర్ దొరుకుతుంది అని. రెండు వేల ఇరవై నాలుగుకి నువ్వు కొనే టైంకి అగ్రిమెంట్ చేస్తే రూపాయి ఇరవై ఆరు పైసలకి. అరే రూపాయి ఇరవై ఆరు పైసలకు దొరికేటువంటి పవర్ని నువ్వు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ప్లస్ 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 అదనంగా కలిపి మూడున్నర నుంచి నాలుగున్నర రూపాయలు ఎవరినెత్తిన భారం వేస్తున్నావు? మా నెత్తిన కాదా? ఈ రాష్ట్రంలో ట్రూ అప్ ఛార్జీల పేరుతో కట్టినటువంటి ప్రజలు కాదా? ఇదేదో రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది లేని మనం ఇంట్లో పడుకునే పరిస్థితి కాదు. ప్రజల్ని కూడా కోరుతున్నాం, మనం జేబులో నుంచి కడుతున్నాం. కరెంటు పేర్లు ట్రూ అప్ ఛార్జీల పేరుతోనో ఇంకో పేరుతోనో మనల్ నుంచి వసూలు చేస్తున్నాం. అరే నేను నిన్నటికి నిన్న పంజాబ్ తగ్గించింది, మూడు రూపాయలు తగ్గించింది. సామాన్యుడికి రూపాయి పంతొమ్మిది పైసలకే పవర్ ఇస్తే పెద్దోడికి మూడు రూపాయలకి ఇచ్చేసింది. తొంభై ఎనిమిది శాతం మంది ప్రజలకి, ఒకరిద్దరికి కాదు. కాబట్టి ఇది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆమోదయోగ్యం కాదు. ఖచ్చితంగా ఇది రాష్ట్రాన్ని మోసం చేయడమే. ఇది బూట్ మోడల్ కాదు, లూట్ మోడల్ అనేటువంటిది నేను చెప్తున్నా. మెయిన్, ఎందుకు అదానీల మీద మీకు ఇంత ప్రేమ, టాటాల మీద మీకు కోపం ఎందుకు? ప్రజల మీద ప్రేమ చూపండి. ఎవడు ధర తక్కువ ఇస్తే వాళ్ళకి ఇవ్వండి. ఈ టాటాలు వద్దు, అదానీలే ముద్దు అనేటువంటి కాన్సెప్ట్ ఎందుకు? వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే టైలర్ మేడ్ టెండర్లు ఎందుకు? ఈ రాష్ట్రంలో మీరే టెండర్లు పిలిచారు, మీరే జ్యుడిషియల్ ప్రివ్యూలో ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందని చెప్పారు. టెండర్లు వచ్చినాయి, రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఇదే అదానీ వేసి మీకే హ్యాండ్ ఓవర్ చేసిపోతానన్నాడు. కోర్టుకు పోతే కొట్టేసింది, మళ్ళీ అదానీకి ఇవ్వడానికి ఇంకో రూట్లో తెచ్చారు. అరే ఈ నిమిషం ఓకే, నువ్వు టెండర్ పిలిచొద్దు, సెకీతో రెడీగా ఉన్నాయి ఆఫర్లు, రెడీగా రూపాయి తొంభై తొమ్మిది పైసలకి ఉన్నాయి. ఎవరైనా వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవచ్చు, లేదా కంపెనీల పేర్లు వేసిన కంపెనీల పేర్లతో ఇమ్మంటే ఇస్తా, కొనుక్కో రూపాయి తొంభై తొమ్మిది పైసలకి. ఇంకోటి, సోలార్ పవర్ ప్లాంట్ పెట్టడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్ని రోజులు టైం ఇచ్చింది? స్టార్టింగ్ నుంచి సిఓడి అంటే ఆపరేషన్స్ లేక రావడానికి డేట్కి పద్దెనిమిది నెలలే. మనలాగా సోలార్ పార్క్లో పెడితే పదహైదు నెలలే. రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎందుకయ్యా?
అంటే తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. ఇప్పటికైనా సరిదిద్దుకోండి. సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేస్తే కోర్టులకై తిరగాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయనేటువంటి స్పష్టంగా చెప్తున్నా. ఇక్కడ నేను మాట్లాడినవన్నీ కూడా ఆర్డర్స్. నిన్న వీళ్ళు ఏదో చెప్పారు, ఏంది మేము గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ మేము సపరేట్ డిస్కామ్ పెడుతున్నామని. ఎందుకు పెడుతున్నారు? ఇదిగో ఉన్న గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్నే ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు రావని చెప్పి మార్చారు. ఖచ్చితంగా వీళ్ళు చెప్పినటువంటి టారిఫ్ ఏదైతే ఉందో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు, దీనికి జిఎస్టీ రివిజన్ యాడ్ అవుతుంది, tariff impact due to customs passing over అవుతుంది, ఈ సోషలైజేషన్ ఐఎస్టీఎస్ ఛార్జెస్ అయితే ఇంక్రిమెంటల్ ఐఎస్టీఎస్ ఛార్జెస్ పెరుగుతాయి. మరి ఇవన్నీ కాకోకుండా ఇంకా చాలా లిస్ట్ ఉంది. ఇప్పటికైనా నేనంటే ఏదో అన్ఫార్చునేట్లీ మాకు కొంత తెలుసని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం అధికారులకి. ఇప్పటికైనా నిజాలు ప్రజల ముందు పెట్టండి. ఇది రెండు రూపాయల రెండు రూపాయల నలభై తొమ్మిది పైసల నాలుగున్నర రూపాయల ప్రజలెత్తిన భారాన్ని వేస్తే ఖచ్చితంగా చూస్తూ ఊరికే ఉండే ప్రసక్తే లేదు. ఎందుకు అనంటే ఇది ప్రతి పేదవాడు కట్టేటువంటిది, ప్రతి ఇంట్లో నుంచి కట్టేటువంటిది. ఏ నలుగురు డబ్బులుండే పెద్దవాళ్ళు కడితే సరే పోతే పోయిందిలో వాడు డబ్బు ఉన్నాయి కట్టేవాడు కడతాడు అనుకుంటాడు. కాదే, ప్రతి ఒక్కడు చెమటోడ్చి కట్టి ఇప్పటికే ధరలు కట్టలేక చస్తున్నారు. మీరు మళ్ళీ లూట్ మోడల్ తెచ్చి నాలుగున్నర రూపాయలకు కొంటారా రెండు రూపాయలు ఉండేటువంటి పవర్ని? రెండు వేల ఇరవై నాలుగు కంటే కరెక్ట్గా రూపాయి పావలా రూపాయి ఇరవై ఆరు పైసలు కానీ అంచనాలు వేస్తుంటే ఇట్లా పోయి కొంటారా? ఇంకా చరిత్రలు చాలా ఉన్నాయి. దయచేసి ఇప్పటికైనా వాస్తవాల్ని ప్రకటించండి, ఈ లూట్ మోడల్ని ఆపండి. మీకు కావాలంటే మీరు టెండర్ పిలవండి, లేదు సెకీ దగ్గర ఉన్న రెండు రూపాయల టెండర్ని కొనండి, లేదు ఇంకా తక్కువకు వస్తే సెకీని మళ్ళీ మీరు అడగండి, మళ్ళీ మీకు సెకీ మీద అంత మోజుంటే కొనండి. ఈ అదానీల ముద్దు, టాటాలు వద్దు, ఈ ఈ స్కీమ్లు మానేయండి. ప్రజల మీద ప్రేమ, ప్రజల కోసం నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. Thank you.
Sir, ERC అనుమతి తీసుకున్నామని వారు చెప్తున్నారు. మీరేమన్నా ఈఆర్సీ ఫిర్యాదు చేస్తారా దీనికి?
ఎక్కడ ఏపీఈఆర్సీ అనుమతి వీళ్ళు కోరలేదు, వాళ్ళు ఇచ్చినటువంటి రిజైండర్లో కూడా ఆ రకంగా లేదు. పదాలతోటి విన్యాసం చేశారు, ఆ రకమైనటువంటి భావనని వ్యాపింపజేసే ప్రయత్నం చేశారు. ధర రేపు ఈఆర్సీ నిర్ణయిస్తుంది, మా చేతిలో లేదు అన్నట్టుగా చెప్తున్నారు. మరి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఎందుకు ఒప్పుకుంటున్నారు మీరు? క్యాబినెట్లో ఎందుకు పెట్టారు?
అది ఏపీఈఆర్సీ అప్రూవల్తోనే మేము పెట్టాము. ఏపీ.
సార్ మీరు కరెక్ట్గా చదవండి సార్. ఏపీఈఆర్సీ నిర్ణయిస్తుంది అన్నట్టుగా రాశారు అక్కడ. ఏపీఈఆర్సీకి ఇంతవరకు ప్రపోజల్ పోలా, పోతే వాళ్ళు చెప్తారు కదా. రెండవది మీరు అడుగుతున్నారు కదా, ఇంకొక స్టేట్మెంట్ మీకు చెప్తున్నా, ఆర్డర్ కాపీ.
ఇది ప్రపోజల్ ఈఆర్సీకి ప్రపోజల్ పోని మాట అయితే వాస్తవం సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రపోజల్ ఏపీఈఆర్సీకి ఇప్పటిదాకా వెలుగు చూడలేదు. ఎందుకు అనంటే ఏపీఈఆర్సీ చీకటి ఒప్పందాలు చేసుకోదు. పబ్లిక్ హియరింగ్ పెట్టాలి, పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి, పబ్లిక్ హియరింగ్ పిలవాలి, చెయ్యాలి. పబ్లిక్ హియరింగ్ లేదు, వెబ్సైట్లో లేదు. రెండవది, ఓకే, ఇంకా ఫైనల్గా వాళ్ళు మర్చిపోయారేమో కానీ నేను మర్చిపోలేదు. ఇంకొక ఆర్డర్ ఉంది చెప్తున్నా. ఏపీఈఆర్సీకి పోవాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయంటే, Andhra Pradesh ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఒక ఆర్డర్ ఇచ్చింది. ఆ ఆర్డర్లో ఫైనల్ ఆర్డర్, దీని తర్వాత వేరే ఆర్డర్ రాలేదు. లాస్ట్ పారాగ్రాఫ్ మాత్రం మీకు చదివి వినిపిస్తాను. దీన్ని లెటర్ రాస్తూ గవర్నమెంట్కి ఏపీఈఆర్సీకి కూడా పెడతాను కాపీ ఈరోజే. బోత్ the distribution companies, అంటే Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న రెండు distribution companies in the state of Andhra Pradesh are hereby directed not to enter any fresh purchase agreements with any power developer using any source any source or fuel for power generation without prior information to and permission from the commission until further orders from the commission depending upon any change of circumstances or exigencies of the power sector in the state. Idi the order is corrected and signed on this day of thirteenth day of December two thousand seventeen. ఈ ఆర్డర్ తర్వాత ఏపీఈఆర్సి దీన్ని మారుస్తూ కానీ సవరిస్తూ కానీ దీని తర్వాత వచ్చినట్టు దాఖలాలు నాకైతే వెబ్సైట్లో ఎక్కడ దొరకలేదు. So as far as my knowledge goes, ఇది స్టాండింగ్ ఆర్డర్ ఫర్ టుడే. మాకు తెలియకుండా, మా ముందస్తు అనుమతి లేకుండా ఈ రెండు డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు చేసుకోవద్దు అని చెప్తే దాన్ని దొడ్డిదారిన తీసుకురావడం కోసమే ఈ మూడో డిస్ట్రిబ్యూషన్ కంపెనీ. మీరు అడిగారు రైతుల మీద ప్రేమతోటి డిస్ట్రిబ్యూషన్ కంపెనీ పెడుతున్నారు. నో, ఐఎస్టిఎస్ ఛార్జెస్ అవాయిడ్ చేయడానికి, రెండవది ఈ ఆర్డర్ని అవాయిడ్ చేయడానికి. అంటే ఏ ప్రజల్ని మోసం చేసేటువంటి, అడుగడుగున ప్రజల్ని మోసం చేయడానికి, పేదవాడి బరువు పెంచడానికి, పేదవాడి కడుపు కొట్టడానికి మీ తెలివిని ఉపయోగిస్తారా? వాడికి పది పైసలు తగ్గించే మార్గం చూడండి. చెమటోడ్చి కష్టపడి సంపాదించినటువంటి దాన్ని దేశంలో అత్యధిక ధనవంతుల జాబితాలో రెండో స్థానంలో ఉన్నటువంటి అంబానీకి దో అదానీకి దోచిపెట్టడానికా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు మనకు అధికారాన్ని ఇచ్చింది?
సార్, ఇప్పుడు ఐఎస్టిఎస్ ఛార్జెస్ వెసులుబాటు March thirty first two thousand twenty two వరకు
డిసెంబర్ వరకు ఎక్స్టెండ్ చేశారు.
ఎక్స్టెండ్ చేశారు. తర్వాత కూడా ఎక్స్టెండ్ చేస్తారు? నిన్న వాళ్ళు ఇచ్చిన ప్రకటనలు ఏమి ఇచ్చారు?
చెయ్యకపోతే
ఐఎస్టిఎస్ అవైలబిలిటీ కోసమే మేము చేస్తున్నాం.
సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తున్నా. ఇవాళ వీళ్ళు చెప్పేది ఏంటి, చాలా ఉన్నాయి లొసుగులు, టెక్నికల్ డీటెయిల్స్ చెప్తున్నా. సెకీ అనేటువంటి కార్పొరేషను మేము ఇస్తున్నామని చెప్పింది. అసలు సెకీకి అధికారం లేదు. ఇచ్చేది ఎవరు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున. ఇదిగో మీకు ఈ ఈ డాక్యుమెంట్ చూపించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ పవర్లో నుంచి ఈ ఆర్డర్ రావాలి. దానికి సపరేట్ గెజెట్ ఇచ్చి C E R C, central electricity regulatory commission వాడు ఇవ్వాలి. వాళ్ళు ఇప్పటిదాకా ఎక్స్టెండ్ చేసిండేది ఓన్లీ డిసెంబర్ ట్వంటీ సెకండ్ వరకు. కానీ సెకీ మాత్రం ఇచ్చేసామని చెప్పింది, వీళ్ళు నమ్మేశారు. నాది కానిది ఇంకొకరిది అయినది నేను ఇచ్చానని మనం మహాభారతంలో చదివినట్టు అసలు సెకీకి సంబంధం లేని వాడు ఇస్తానంటే నువ్వేట నమ్ముతావు? రేపు పొద్దున ఇవ్వలేదు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఆ రూపాయిన్నర ఎవరు కట్టాలా? ఇప్పుడున్న చట్టం ప్రకారం పోతే రాష్ట్ర ప్రభుత్వం కట్టాలా? కమాన్, కాదా చెప్పండి? నా నీ నీకు ఐఎస్టీఎస్ గురించి ఎందుకు? నీ రాష్ట్రంలో గ్రిడ్ ఉందని నువ్వే చెప్పుకున్నావు కదా, జ్యుడిషియల్ కమిటీకి చెప్పావు, టెండర్ పిలిచావు. తప్పుల మీద తప్పులు చేస్తున్నారు, తప్పుల్ని సరిదిద్దుకోండి, కానీ సమర్థించుకుంటే ఖచ్చితంగా ప్రజల తరఫున we are the watch dogs here. అంత ఈజీగా ఉంటుందనేటువంటి ఆశలు ఆలోచనలొద్దు. ఈ Andhra Pradesh ని అదానీ ప్రదేశ్గా మార్చేటువంటి ఆలోచనలు అసలే వద్దు. Thank you.
Sir, గతంలో పీపీఏలో మీరు ఏడు రూపాయలకి TDP హయాంలో ఒప్పందం చేసుకున్నారు. అదేవిధంగా సౌర విద్యుత్, పవన్ విద్యుత్లో కూడా ఐదు రూపాయలకి చేసుకున్నారని కూడా విమర్శలు చేస్తున్నారు YCP.
గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నటువంటి పీపీఏల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి రెండున్నర సంవత్సరాల తర్వాత ఏమైనా సాధించగలిగిందా? కోర్టులు ఏమన్నా వాటిని తప్పు అన్నాయా? కేంద్ర ప్రభుత్వం తప్పందా? అన్నీ ఇది కరెక్టు అనేటువంటిదే కదా. కోర్టులో డబ్బులు కట్టమంటే ఎస్, మీకు ఇంకో విషయం చెప్పాలి. చేసుకున్న ఒప్పందాలకే డబ్బులు చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్న మీరు అదనంగా ఈ పదివేల మెగావాట్లకు ఎట్లా ఇస్తారు? మీకు ఇంకా చెప్పాలంటే దీంట్లో చాలా జరిగింది. ఈయన ఏం చేశాడు? ఈ రాష్ట్రంలో ఉన్న సోలార్ విండ్ పవర్ని కర్టైల్మెంట్ పేరుతో ఆపేశాడు, ఏదో గ్రిడ్ సెక్యూరిటీ పేరుతో. దానికి ఏదో చాలా తెలివిగా సమాధానం చెప్పారు. నేను నేను అడుగుతున్నాను ఇవాళ ఖచ్చితంగా, మీరు నిన్నటిదాకా గ్రిడ్ సెక్యూరిటీ పేరుతో ఆపారు. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం మస్ట్ రన్ అందంటే వాళ్ళకి డబ్బులు కట్టాలని, మీ నిర్వాకం వలన ఈ రాష్ట్ర ఖజానా నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు ప్రతి ఒక్కడు మళ్ళీ చెల్లించాల్సిన పరిస్థితి. మీరు కుమ్మక్కయ్యారా వీళ్ళ కంపెనీలతోటి? ఇప్పుడు ఆ కంపెనీలు లాభపడతాయి, వాడు ఆ పవర్నేమో బయటకు అమ్ముకుంటాడు, వీళ్ళతో నుంచి డబ్బులు వసూలు చేస్తాడు. రాష్ట్ర ప్రభుత్వం బయట కొన్నదానికి డబ్బులు ఇవ్వాలి, వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి.
ఇది ఈ నిర్వాకం ఎవరిది? మీది కాదా? ఇవాళ మళ్ళీ ఏమి అన్ని అద్భుతాలు ఏం జరిగిపోయినాయి? ఇవాళ వారం లోపలనే నీకు ఆర్డర్ వచ్చిన తర్వాత నేను ఛాలెంజ్ చేస్తున్నా, నువ్వు ఆపగలవా గ్రిడ్ సేఫ్టీ పేరుతో? ఎందుకు? ఇవాళ you are answerable. కేంద్ర ప్రభుత్వం చట్టం మార్చేటప్పటికి you are answerable. కళ్ళ ముందు అందరికీ తెలిసిపోతుంది, దొరికిపోతామని చెప్పేసి. అంటే మిమ్మల్ని ఎవ్వరూ అడిగేవాళ్ళు లేరు. అరే ప్రజల కోసం పనిచేయండి అయ్యా, పేదవాడి కోసం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అంటే ప్రతి ఇంటి తలుపు తట్టేటువంటి శాఖ. నేను ఒకటే అడుగుతున్నా ఈ శాఖలో ఉన్న పెద్ద మనుషుల్ని, పెద్ద ఆఫీసర్లని, మీ శాఖలో కింద ఆఫీసర్లు ఎట్లా విలవిల్లాడుతున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ ఈ సంస్థను ఎట్లా కాపాడుకోవాలి మేము? ఈ నిర్ణయాలతో ఈ సంస్థ కుప్పగూలిపోతుంది. ట్రాన్స్కో, డిస్కామ్లు, జెన్కోలు వీళ్ళ నిర్ణయాలతోటి ఈ వ్యవస్థ కుప్పకూలుతోంది అనేటువంటిది విలవిల్లాడుతున్నారు. మీరు వాళ్ళ చేత మళ్ళీ Press Meet కూడా పెట్టిస్తారు, అది వేరే సంగతి, that's okay. సంస్థని కాపాడి ఈ ప్రజలకు మేలు జరిగేటువంటి పని చేయమని కోరుతున్నా. మీరు సరిదిద్దుకోకపోతే మీరు చేసేటువంటి ప్రతి చర్యని ఎండగడుతూనే ఉంటాం. Thank you.
Sir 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 ఆ, ఈ ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేస్తున్న ఎస్కాం అది ఏపీఈఆర్సీ పరిధిలోకి వస్తుందా రాదా?
ఏదైనా రావాల్సిందే. ఈ ఇంతకు ముందు ఉన్నటువంటి మీకు ఇచ్చినటువంటి జీవోలో ఏం చేశారంటే గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్నే డిస్కామ్ కింద మార్చారు ఫర్ టూ రీజన్స్. ఒకటి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఐఎస్టీఎస్ బెనిఫిట్స్ రావాలి అని అంటే అది డిస్కామ్లకు మాత్రమే వర్తిస్తుంది కాబట్టి దాన్ని డిస్కామ్ కింద మార్చారు. రెండవది, ఈ రాష్ట్రంలో బహుశా వీళ్ళు నిద్రపోయింటారు, వీళ్ళకి ఈ ఆర్డర్ ఉందని కూడా తెలీదు, నేను చెప్తున్నా తెలీదు కాబట్టే ఇంత ఫైల్ ప్రాసెస్ చేశారు. ఈ ఆగస్టు ఎప్పుడు ఇది thirteenth day of December two thousand seventeen order ఒకటి ఉందని తెలియదు కాబట్టే వాళ్ళు మా ముందస్తు అనుమతి తీసుకుంది మీరు ప్రాసెస్ చేయకూడదు అని చెప్పింది. అయినా మీరు ప్రాసెస్ చేశారు. ఈ పాటికి అగ్రిమెంట్లు కూడా అయిపోయినాయేమో నాకు తెలీదు. చీకటి ఒప్పందాలే నడుస్తున్నాయి, జీవోలు వెబ్సైట్లో ఉండవు.
మరి దీని ప్రకారం చూసుకుంటే
వస్తే ఏపీ ఏదో ఒక రకంగా ఏపీఆర్సీకి రావాలి, తప్పకపోతే కోర్టుకు రావాలి.
అంటే ముందస్తు అనుమతి తీసుకోకుండా చేసుకోకూడదు ఒప్పందాలు అని చెప్పని ఆర్డర్ ఇచ్చారని అంటున్నారు.
నేను మీకు చదివి వినిపిస్తున్నా క్లియర్గా.
ఆ, సార్ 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 అంటే ఇప్పుడు ఇప్పుడు చేసుకున్న ఒప్పందం ఏపీఈఆర్సీ నుంచి ముందస్తు అనుమతి తీసుకోలేదు కాబట్టి వ్యాలిడా కాదా?
అంటే ఇక్కడ ఏముందంటే both the distribution companies in the state అని ఉంది. ఇది మూడోది కదా, మేము కొత్తది పెట్టామంటారు దాన్ని దాటించడానికి. But same order is applicable to them also, because రాష్ట్రంలో కన్జంప్షన్ మారదు, కంపెనీలు పెరగచ్చు కానీ రాత్రికి రాత్రి కొత్త కన్జ్యూమర్లు రారు, కొత్త కన్జంప్షన్ పెరగదు. రెండు నాలుగు చేయొచ్చు, నాలుగు ఆరు చేయొచ్చు.
కాదు సార్, ఇప్పుడు రెండుని మూడు చేశారు. కంపెనీ ఆ, కంపెనీ ఏదైనా కూడా రాష్ట్రంలో పవర్ కన్సంప్షన్ ఏదన్నా కూడా అన్నీ కూడా ఏపీఈఆర్సీ.
హండ్రెడ్ పర్సెంట్ ఏపీఆర్సీకి రావాల్సిందే. దానికి కూడా ఈ ఆర్డర్ వర్తిస్తుంది, దానికి కూడా ఈ ఆర్డర్ వర్తిస్తుంది. ఇప్పుడు దేశంలో చట్టం అనేటువంటిది ఒకసారి ఇచ్చిన తర్వాత అది కామన్ ఆర్డర్. బహుశా ఈ ఆర్డర్లు ఉన్నాయని కూడా వాళ్ళు చూడలేదు. ఫైల్ ప్రాసెసింగ్ శరవేగంతో జరిగారు. నేను మా వాళ్ళని అడిగారు, ఇంతవరకు సమాచారం రాలేదు అయ్యా, దీని మీద మీకు నోట్ ఫైల్ ఇవ్వండి అని అడిగాం. ఇంతవరకు దాని మీద రిప్లై లేదు. దీనికి మొత్తం సమాచారం ఇవ్వండి అన్నాం, నోట్ ఫైల్ లేదు. ఇవాళ లెటర్ రాసి కూడా పంపిస్తాను. ఇవి ఎందుకు ఈ ఆర్డర్ ఒకటి ఉందనేది మీకు గుర్తు లేకపోయినా నేను గుర్తు చేస్తాను. కనీసం దాన్నైనా గౌరవిస్తారా లేక దాన్ని కూడా ధిక్కరించి ముందుకు పోతారా కూడా చూస్తాం. Thank you.
Adani current ఏడు వేల మెగావాట్ల పదివేల మెగావాట్ల.
Andhra Pradesh ప్రభుత్వం కొనాలి అనుకున్నది పదివేల మెగావాట్లు ఫస్ట్. సో Andhra Pradesh లో టెండర్ పిలిచినప్పుడు గ్రిడ్ కేపబిలిటీ ఇమీడియట్గా ఆరు వేల యాభై మెగావాట్లకు ఉంది కాబట్టి ఫస్ట్ ట్రాన్స్లో కొనేద్దాము, దీనికి ఏం పెట్టుబడులు అక్కర్లేదు, రెడీగా ఉంది మన గ్రిడ్. తరువాత అవసరమయ్యేటువంటి బ్యాలెన్స్ నాలుగు వేల మెగావాట్లకి కొద్ది మాటి మొత్తాన్ని ఇన్వెస్ట్ చేస్తే మన గ్రిడ్ వస్తుంది, రెండో ట్రాన్స్లో పిలుద్దామని నిర్ణయం తీసుకొని చేశారు. అదానీల దగ్గర ఇప్పుడు కొంటున్నది తొమ్మిది వేల మెగావాట్లు. రెండు రూపాయలకు దొరికేదాన్ని నాలుగున్నర రూపాయలకు కొంటున్నారు. ఇది లూట్ మోడలే, బూట్ మోడల్ కాదు. Thank you.